పొలాల పరిస్థితి దెబ్బే తింటాయి.
ఆంధ్రప్రదేశ్లో మెగా డీఎస్సీ 2025లో మాజీ సైనికులకు కేటాయించిన రిజర్వేషన్లను రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు తాండ్ర సాంబశివరావు నేతృత్వంలో పటిష్టంగా అమలు చేస్తున్నారు. మాజీ సైనికుడు, ఉపాధ్యాయుడు భవనం మాధవరెడ్డి ఈ కృషి అమోఘమన్నారు. రాష్ట్ర అధ్యక్షుడు తాండ్ర మాజీ సైనికుల సంక్షేమం కోసం ఎలాంటి కష్టాలు వచ్చినా తట్టుకుంటామని స్పష్టం చేశారు. బాపట్ల అసోసియేషన్ అధ్యక్షుడు పుట్ట ఆదిశేష రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో పలువురు సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
భవనం మాధవరెడ్డి.
రెడ్డి, నేను ఎక్స్ ఆర్మీ. నేను 20 ఇయర్స్ ఈ ఆర్మీలో సర్వీస్ చేసి రాగానే బీపీడీ, ఎంపీడీ, బిఎల్ఎస్ఏ కోర్స్ చేసి ఉన్నాను. నాకు ఈ మెగా డిఎస్సి 2025లో 211 ర్యాంకుతో నాకు జాబ్ వచ్చిందండి. ఈ జాబ్ విషయంలో కొన్ని
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మాజీ సైనికులందరికీ నమస్కారాలండి. ఈరోజు భవనం మాధవరెడ్డి గారు డిఎస్సిలో, మెగా డిఎస్సిలో ఉద్యోగం సంపాదించి మరి బాపట్లలో స్టేట్ ప్రెసిడెంట్ గారు నన్ను కలవటానికి రావటం జరిగింది. చాలా సంతోషం. మాజీ సైనికులు డిఎస్సిలో కూడా క్వాలిఫై అయ్యి ఉద్యోగాలు సంపాదించడం చాలా గర్వించదగినటువంటి విషయం. మాధవరెడ్డి గారి విషయంలో, అలాగే మాధవరెడ్డి గారి మిత్రుల విషయంలో డిఎస్సికి క్వాలిఫై అయ్యుండి కూడా, వీళ్ళకి కాల్ లెటర్లు ఇచ్చుండి కూడా, మరి కాల్ లెటర్లు క్యాన్సిల్ చేసిన క్రమంలో వీరు ఏపీఆర్ఎంఎస్ఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం మీద, స్టేట్ కమిటీ మీద నమ్మకంతో, ఏపీఆర్ఎంఎస్ఎస్ స్టేట్ కమిటీ అయితే చేయగలదని నమ్మకంతో మా దగ్గరికి రావటం, మేము వెంటనే స్పందించి మరి సంబంధిత అధికారులందరూ కూడా.